మన రెబల్ స్టార్ Prabhas ఇంకా డైరెక్టర్ Maruthi కాంబినేషన్ వచ్చిన the Raja Saab cinema box office దగ్గర నాలుగు రోజుల వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర యునానిమస్ గా మంచి నెంబర్స్ ని సాధించింది.
దగ్గర
కాంపిటీషన్ లో మన మెగాస్టార్ చిరంజీవి, మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా రిలీజ్ అయినప్పటికీ కూడా Prabhas ఈ సినిమాతో మరోసారి ఆయన స్టార్ పవర్ ని నిరూపించారు. The రాజాసాబ్ సినిమాకి మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ కాంపిటీషన్ కూడా ఉంది.
చారు ఉంది.
సినిమా టీం రీసెంట్ గానే సినిమాలో ఉన్న కొన్ని డిలీటెడ్ సీన్స్ ని యాడ్ చేసింది. కానీ ఆ డిలీటెడ్ సీన్స్ కి సంబంధించి ఎటువంటి ప్రమోషన్స్ అయితే చేయలేదు. ప్రమోషన్స్ పరంగా సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా టీం అయితే ఫెయిల్ అయిందనే చెప్పాలి. కానీ ఈ సీన్స్ ని చూసిన ఆడియన్స్ నుంచి మంచి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే వస్తుంది. ఈ సీన్స్ ని డిలీట్ చేయకుండా ఉండి ఉంటే సినిమాకి మంచి సూపర్ హిట్ టాక్ అయితే వచ్చి ఉండేది.
ఉంది. టే
కానీ ఆఫ్లైన్ లో ఆడియన్స్ కి మాత్రం the Raja Saab cinema నచ్చేసింది. మన రెబల్ స్టార్ Prabhas ని ఇలా చూడాలి అనుకున్న ప్రతి ఒక్క ఆడియన్స్ కి కూడా the Raja Saab cinema full meals అనే చెప్పాలి. సినిమాలో కొన్ని కొన్ని నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, కానీ ఓవరాల్ గా సినిమా అయితే బానే ఉంది. సినిమాకి టాక్ తో సంబంధం లేకుండా డే వన్ రోజే వంద కోట్ల పైగా గ్రాస్ నెంబర్ వచ్చింది అంటే ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర మన Prabhas స్టార్ పవర్ ఏ రేంజ్ లో ఉందో మీకే అర్థం.
అవుతుంది.
అంతేకాకుండా సెకండ్ డే రోజు ఇంకా థర్డ్ డే రోజు మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా కాంపిటీషన్ లో రిలీజ్ అయినప్పటికీ కూడా ఫోర్త్ ఇంకా ఫిఫ్త్ డే కూడా the Raja Saab సినిమాకి మంచి నెంబర్స్ అయితే వస్తున్నాయి.
the నాయి
మంగళవారం రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే రాబోతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఐదు కోట్లు అంటే ఓవరాల్ గా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదవ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఏడు కోట్ల రేంజ్ లో షేర్ వచ్చే అవకాశం అయితే ఉంది. సంక్రాంతి ఫెస్టివల్ కాబట్టి ఆడియన్స్ నుంచి the Raja Saab సినిమాకి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి లిమిటెడ్ థియేటర్స్ ఇచ్చారు, కానీ ఉన్న థియేటర్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడుతున్నాయి.
ఈ
ఓవరాల్ గా నాలుగు రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా రెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. ఐదవ రోజుతో ఈ సినిమా రెండు వందల యాభై కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉందని మన టాలీవుడ్ నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు వందల కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమాకి డే వన్ రోజే డెబ్బై కోట్ల రేంజ్ లో షేర్ అయితే వచ్చింది.
టి
టోటల్ గా నాలుగు రోజుల పాటు ఈ సినిమాకి ఆల్మోస్ట్ నూట ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ అయితే వచ్చింది. లాంగ్ రన్ లో ఈ సినిమా ఈజీగా బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కానీ సినిమా టీం ఇప్పటి వరకు ప్రమోషన్స్ ఏమీ చేయకపోవడం సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ ఎంత వరకు వస్తాయో చూడాల్సి ఉంది.
తో
సినీ వర్గాల అంచనా ప్రకారం మన రెబల్ స్టార్ కి ఉన్న స్టార్ పవర్ కి ఈ సినిమా నెగిటివ్ టాక్ తో సంబంధం లేకుండా టాక్ తో సంబంధం లేకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈజీగా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.
మా
ఫెస్టివల్ మరో ఐదు రోజుల పాటు కంటిన్యూ అవుతుంది. కాంపిటీషన్ ఎలా ఉన్నప్పటికీ కూడా మన Prabhas సినిమాకి అది అడ్డు కాదనే చెప్పాలి. లాంగ్ రన్ లో the Raja Saab సినిమాకి ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.